జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
నారాయణ గారిని, విపిఆర్ గారిని తప్పకుండా తెలుగుదేశం ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా విపిఆర్ గారిని, రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి గెలుపుతారు. నారాయణ సార్ రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి దోమలు లేని నెల్లూరు సార్ ప్రామిస్ చేస్తున్నారు. क्या नाम नारायण सर को डालना है, తెలుగుదేశం को जिताना है। दुआ की एमएलए नारायण सर को, एमपी वीपीआर सर को दोनों वोट तेलुगुदेशम साइकिल निशाने पर डालना है। अम्मा, मच्छर बिना नेल्लूर सार का वादा है। ये अंडरग्राउंड ड्रेनेज सिस्टम कंप्लीट करके ये जरूर अपने वादा निभाएंगे। ऐसा वैसे बात बोलने वाला आदमी नहीं है, काम करने वाला है।
అది మేము నారాయణ సార్కే చేస్తాము, నారాయణ సార్కే చేస్తాము. అదిగో బాబులు ఇక్కడ ఉన్నాడు కదా, ఇదిగో సుధీర్ ఉన్నాడు.
మళ్ళీ మన సారు రావాలి, నెల్లూరులో అభివృద్ధి కొనసాగాలి. దోమలు లేని నెల్లూరు సారు ప్రామిస్ చేస్తున్నారు. ఇలా మురుగునీరు అంతా ఇలా బయటకు కనిపించి తప్పకుండా మన నెల్లూరు ఇంకా అభివృద్ధి కొనసాగాలి అంటే తప్పకుండా మన నారాయణ సారే రావాలి. దోమలు లేని నగరం అందిస్తానని ప్రామిస్ చేస్తున్నారు. మురికి కాలువలన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి వెళ్తే ఇది తప్పకుండా సాధ్యపడుతుంది. తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా విపిఆర్ గారు, రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా సారు దోమలు లేని నెల్లూరు ప్రామిస్ చేస్తున్నారు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ చేసి దోమలు లేని నెల్లూరు తప్పకుండా మన సార్ని మనం గెలిపించుకోవాలి.
కొంచెం వెనుక్కున్నాను అన్న, కొంచెం.
ఇలా మురుగునీరు లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలోకి వెళ్ళిపోయి దోమలు లేని నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ సార్ को, एमपी का वोट वीपीआर सर को, दोनों साइकिल का निशाना पर लगाना है तेलुगुदेशम पार्टी। मच्छर बिना नेल्लूर सार वादा किया है। ये अंडरग्राउंड ड्रेनेज सिस्टम कंप्लीट करके ये जरूर करके दिखाएंगे हमारे। वो ऐसे वैसे बात बोलने आदमी नहीं है, काम करके दिखाएंगे। सबका सपोर्ट करेंगे। दुआ मांगे हैं। ఈరోజు 52వ డివిజను 19వ బూతులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి గెలిపించమని అభ్యర్థించటానికి ప్రతి ఒక్కరిని కలుస్తూ వస్తున్నాము. స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఒకటి, ప్రతి వ్యక్తి ఒక ఇంటికి వెళ్ళి ఎంటర్ అయ్యి మా ఈ రకంగా చేశారు, లేకుంటే ఈ రకంగా చేయబోతున్నారు అని చెప్తే, మాకు మీరేమీ చెప్పబడలేదు పొమ్మ, మేము వేసేది ఖచ్చితంగా ఇదే, మాకు తెలుసు, మాకు వ్యత్యాసము తెలుసు. అంతకుముందు సారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఆ తర్వాత ఒక్క ఛాన్సు అనే దాంతో వేరే వాళ్ళకి ఒక అవకాశము ఇచ్చినప్పుడు అది ఎలా ఉండింది, రెండిటికి వ్యత్యాసము మాకు చాలా కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. సో కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి చెప్పాల్సింది ఏమీ లేదు, మాకు తెలుసు. మాకు నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా నారాయణ సారు రావాలి, వచ్చి తీరాల్సిందే, దానికి మేము సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి నారాయణ సారు కూడా మాట్లాడుతూ చెప్పిన విషయము, ఆల్రెడీ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే పెన్షన్ కార్యక్రమాలు కానీ ఏదైతే ఆల్రెడీ ఒక పథకాలు ఇప్పుడు ఇస్తూ ఉన్నారో వాళ్ళ అన్ని పథకాలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అంటే ఆ ప్రభుత్వం నిన్న ఒక మహిళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆమె, అమ్మ ఒక్క నిమిషం చిన్నగా అని లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళినప్పుడు అడుగుతుంది, నా పెన్షన్ ఏమన్నా కొట్టేస్తారమ్మా అని. నీకు వస్తోందా పెన్షను? వస్తుంది. ఎందుకు కొట్టేస్తారమ్మా? ఏముందమ్మా అంటే మీకు ఓటేయాలనుకుంటున్నాము, అంటే వేరే వాళ్ళకి పోయినసారి ఓటేసామని చెప్పి ఈసారి ఏమన్నా వస్తే కొట్టేస్తారేమో, భయం అన్నమాట. అంటే ఉన్న పథకం ఉన్న వాటిని ఏమన్నా తీసేస్తారేమో అనే భయము. అంటే వేరే వాళ్ళు వస్తే ఉన్నవన్నీ తీసేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పి ఉండటం వలన వాళ్ళకి ఆ భయం ఉంది లోపల. ప్రతి ఒక్కరికి నిన్న నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అందరికీ చెప్పారు, ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని ఇంకా బెటర్గా చేసి అందిస్తారే తప్ప వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలి, లేకుంటే వాటిని డిస్కంటిన్యూ చేయాలి, లేకపోతే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశము మనకి ఉండదు. తెలుగుదేశం ప్రభుత్వానికి అట్లా ఉండదు. ఉన్న పథకాల్ని ఇంకా బెటర్గా చేసి ఇవ్వటము, కంటిన్యూ చేయటమే జరుగుతుంది. దానికన్నా ఏమన్నా చేయగలిగితే బెటర్గా చేస్తారు అనేది సార్ చెప్పిన విషయము.